వారిద్దరికీ శాస్త్రోక్తంగా వివాహం ప్రారంభమైంది. వివాహ సమయంలో దంపతులు పాణిగ్రహణం చేయగానే శూరసేనుడు పెళ్లిపీటల మీదనే గుర్రంగా మారిపోయాడు. పెండ్లి తంతు యావత్తు రసాభాస అయింది. అతిథులు అందరూ అప్పటికప్పుడే ప్రయాణమై ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. సునందిని తల్లిదండ్రులకు బంధువులకు తీరని తలవంపు జరిగింది. సునందిని గుర్రంగా మారిన తన భర్తతో, మనం ఇక్కడ ఉండటం భావ్యం కాదు, మీ దేశం వెళ్ళిపోదాం పదండి అన్నది. వారు కేతకి వనం ప్రవేశించి కొంత దూరం వెళ్ళేసరికి దారికి అడ్డంగా వనదేవత ప్రత్యక్షమై, ఎవరు నీవు? ఈ గుర్రాన్ని వెంటబెట్టుకుని ఎక్కడికి పోతున్నావు అని సునందినిని అడిగింది. దానికామె, ఇది గుర్రం కాదు, నా భర్త. ఎవరో దేవత కుటిల బుద్ధితో ఈయనను ఇలా కమ్మని శపించింది అన్నది. నేనే ఆ దేవతను. నేను అతన్ని మోహించి నన్ను పెళ్లాడమన్నాను, దైవత్వం ఇస్తానన్నాను. నీపై గల మోహం చేత నన్ను తృణీకరించి అందుకు తగిన శిక్ష పొందాడు అన్నది వనదేవత. సునందిని వనదేవత కాళ్లపై పడి, తల్లి, నా భర్తను తిరిగి మనిషిగా చెయ్యి. నేను నీ సుఖానికి ఏమీ అడ్డురాను. యావజ్జీవం నీ దాసిగా ఉండి ఊడిగం చేస్తాను అని ప్రాధేయపడింది. అదేమీ వీలు కాదు. నేను అతనికి గుర్రం రూపు ఇచ్చినది నీ కారణంగానే. నీ శుశ్రూషలు దేవతనైన నాకెందుకు అన్నది వనదేవత. అలా అయితే నన్నే గుర్రంగా మార్చి నీ కసి తీర్చుకొని ఆయనకు మానవ రూపం ఇచ్చేయి. అప్పుడు ఆయన నిన్ను ప్రేమించడానికి నేను అంతరాయంగా ఉండను అని సునందిని వేడుకున్నది. వనదేవత ఒక్క క్షణం ఆలోచించి శూరసేనుడికి మానవ రూపం ఇచ్చి అంతర్ధానమైపోయింది. అటు తర్వాత వారికి వనదేవత కనిపించనే లేదు. శూరసేనుడు తన భార్యతో సహా స్వదేశానికి తిరిగి వచ్చి ఆమెతో కలకాలము సుఖంగా జీవించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వనదేవత తన మనస్సును ఎందుకు మార్చుకున్నది? సునందిని గుర్రంగా మార్చి శూరసేనుణ్ణి మనిషిని చేసినట్టయితే వనదేవత కోరిక ఫలించి ఉండేదేమో గదా. అలా చేయక శూరసేనుణ్ణే మనిషిగా మార్చి తన దారిని తాను ఎందుకు వెళ్ళిపోయింది? అతనిపై నిజమైన మోహము లేకనా, లేక సునందిని చూసి జాలి కలిగా? ఈ సందేహానికి సరి అయిన సమాధానము తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వనదేవత శూరసేనుణ్ణే విడిచిపుచ్చటానికి కారణం అతనిపై తగినంత మోహము లేకపోవటము కాదు, సునందిని చూసి జాలి కాదు. ఒక మానవ స్త్రీ తాను ప్రేమించిన వాడి క్షేమం కోసం ఎంత త్యాగమైనా చేయడానికి సిద్ధంగా ఉండటం చూసి దేవత అయిన తాను అంతకంటే తక్కువగా ప్రవర్తించటం భావ్యం కాదనుకొని జాత్యభిమానం కొద్దీ శూరసేనుణ్ణి విడిచిపుచ్చింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.